బాబు అన్న అన్న sir sir sir. Meeting హాల్లో.
Sri Kalyani, Amala, Soujanya, Bhagyalakshmi, Abhilasha, Anusha, Umadevi, Nari, Shalini, Prasanna, Mahendra, Sumanth, Srinivasulu, Phanindra, Vijitha Kumari, Keerthana. Aruna. Poojitha. Kalyan, Kranti, Surekha, Devakrupa. Yamuna, Chinna, Prasanna Anjaneyulu.
భయపెట్టి ఎందుకు నవ్వుతావా? రాజశేఖర్, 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 okay okay.
ఊరినే రాదమ్మా.
వాలంటీర్స్ ప్రజలకి చాలా సేవ చేశారు. నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నా. అయితే ఇప్పుడు రేపు నెక్స్ట్ మంత్ 13వ తేదీ ఎలక్షన్స్ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. ఈరోజు నామినేషన్ కూడా వేయటం జరిగింది. అయితే మీలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వస్తారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేయమన్నాను, కొద్దిగా ట్రై చేస్తాను. ఎందుకంటే కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత చాలా క్లియర్గా చెప్పారు. ఒకటి, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం. రెండోది, 5,000 నుంచి 10,000 చేస్తామన్నారు. జనరల్గా ఒక ప్రభుత్వం చేసిన పథకాన్ని ఇంకొక ప్రభుత్వం ఎప్పుడు క్యాన్సిల్ చేయదు. Very rare. ఎక్కడైనా ఒక ప్రభుత్వం కొన్ని పథకాలు పెడితే, ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, మనం దాన్ని తీసేయాలి, దాన్ని కంటిన్యూ చేసాం. అట్లా మొదటి నుంచి తీసుకుంటే మనకు ఎన్టీ రామారావు గారు ఫస్ట్ ఈ హౌసెస్ కానీ పెన్షన్స్ కానీ తీసుకొచ్చింది ఆయనే. జనతా వస్త్రాలు తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తీసేయాలి, వాటిని పెంచారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఆయన కూడా తీసేయాలి, వాటిని పెంచాడు. ఆ తర్వాత రోసయ్య వాడు సీఎం లేని వాడు కూడా తీసేయాలి, కిరణ్ కుమార్ తీసేయాలి, కంటిన్యూ చేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత తీసేయాలి, పెంచారు. పెన్షన్ 2,000ని 1,000 చేశారు, మళ్ళీ 1,000ని 2,000 చేశారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ కూడా కానీ పేర్లు మార్చుకుంటారు అంతే, పేర్లు మాత్రం మార్చుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఉన్న పథకాలన్నీ తీసేసి కొత్త పథకాలు పెట్టాడు. దాదాపు తెలుగుదేశంలో 100 పథకాలను తీసేశాడు, ఒక 100.
ఒకటి రెండు కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు మళ్ళా వస్తుంటే అమ్మఒడే తీసేయటలా, కుటుంబంలో ఎంతమంది ఉంటే అందరికి ఇస్తానన్నాడు. పెన్షన్ తీసేలా 3,000 4,000 చేస్తానన్నాడు. అడిషనల్గా బీసీలకు 50,000కే పెన్షన్ ఇస్తానన్నాడు, 50 ఏళ్ళకే. అది కాకుండా 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి, 18 ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి 1,500 రూపాయలు ఇస్తానన్నాడు. నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ప్రతి మహిళకి, పేద మహిళకి 3 గ్యాస్ సిలిండర్స్ ఇంటికి ఇస్తానన్నాడు. ఉచిత బస్సు ప్రయాణం. సో ఉన్న వాటిని పెంచారు కానీ తీసేయలేదు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి సీఎంలో ఉన్న వాటిలన్నింటినీ తీసేసింది.